హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించబోతుంది బీడ్ స్టిచ్. సింగిల్ బీడ్స్ ఎలా స్టిచ్ చేయాలో అనేది నేను చూపించబోతున్నాను. మీరు కాటన్ థ్రెడ్ అనేది తీసుకుని కుందన్ అనేది అందులో పెట్టి టూ స్టిచ్చెస్ కుందన్ పక్కనే వేయండి, ఆ బీడ్ పక్కనే. తర్వాత చైన్ అనేది లాంగ్గా తీసుకుని దానికి ఒక గొలుసులాగా మెడలో అనేది నెమ్మదిగా స్లోగా అనేది వేయండి. స్టిచ్ అనేది మీకు పడిపోతుంది. వీడియోలో చూసినట్టు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి స్టిచ్ అనేది నేర్చుకోండి. ఇప్పుడు సెకండ్ టైప్ ఆఫ్ స్టిచ్, ఇది మనం జరి థ్రెడ్తో నాట్ నేర్చుకున్నట్టే ఉంటుంది. ఒక బీడ్ అనేది తీసుకుని ఆ థ్రెడ్లో ఎక్కించుకుని తర్వాత నార్మల్గా not stitch కింద నుంచి థ్రెడ్తో లాక్కుని తర్వాత నాట్ అనేది వేసేసుకోండి. మనం వన్ not వేసుకున్నా పర్వాలేదు, టూ నాట్స్ వేసుకున్నా పర్వాలేదు, స్టిచ్ అనేది పడిపోతుంది. ఇంకా కొంచెం స్ట్రాంగ్గా ఉండాలంటే టూ నాట్స్ వేసుకోవడం బెటర్. ఈ స్టిచ్లోనే మనం చిన్న బీడ్ అనేది స్టిచ్ చేసుకుందాము. ఫస్ట్ బీడ్ అనేది నీడిల్కి పెట్టుకుని అందులో నుంచి కాటన్ థ్రెడ్ లాగి తర్వాత పక్కనే బీడ్ పక్కనే ఒక స్టిచ్ అనేది పైకి తీసుకోండి. తర్వాత దాని పక్కనే ఇంకో స్టిచ్ అనేది మనం స్టిచ్ చేసుకుందాం. కొంచెం ఎక్కువ థ్రెడ్ అనేది పైకి తీసుకుని తర్వాత ఆ చూ వీడియోలో చూపిస్తున్నట్టు దాని యొక్క మెడలో అలా నెమ్మదిగా వేసేయండి. స్టిచ్ అనేది పడిపోతుంది. మనం మెటీరియల్ ఫిల్ చేసుకున్నప్పుడు కాటన్ థ్రెడ్తోనే ఫిల్ చేసుకోవాలి. నేను ఇప్పటి వరకు నేర్పిన స్టిచెస్ అన్నీ కూడా మీరు అన్ని థ్రెడ్స్తో, సిల్క్ థ్రెడ్తో, కాటన్ థ్రెడ్తో, అన్ని థ్రెడ్స్తో కూడా ప్రాక్టీస్ చేయండి. మీకు ఆ థ్రెడ్స్ కూడా మీకు అనేది అలవాటు అవుతుంది. అవి కూడా మనకు అవసరమే. నెక్స్ట్ వీడియోలో చైన్ స్టిచ్తో ఏ మెటీరియల్ ఫిల్ చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. అసలు మిస్ అవ్వద్దు. Thanks for watching.